హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రేపటి నుంచి ఈ లిస్ట్లో ఉన్న వస్తువుల ధరలన్నీ కూడా ఒక్కసారిగా తగ్గబోతున్నాయి. కొన్ని భారీగా తగ్గుతున్నాయి, కొన్ని కొంచెమే తగ్గుతున్నాయి. అసలు ఏమేమి ధరలు తగ్గుతున్నాయి, ఏంటి, సామాన్యులకి ఎంత ఊరట కలగనుంది ఏంటి అని వివరాలు తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన జీఎస్టీ సంస్కరణల నేపథ్యంలో సామాన్యులు వాడే అనేక రోజువారీ వస్తువుల ధరలను ఎఫ్ఎంసీజీ కంపెనీలు అయితే కనుక తగ్గించడం జరిగింది. ఈ మేరకు కొత్త ధరల వివరాలను కూడా ప్రకటించాయి. వాటిలో సబ్బులు, షాంపూలు, బేబీ డైపర్లు, టూత్పేస్ట్లు, రేజర్లు, ఆఫ్టర్ షేవ్ లోషన్లు వంటి అంటే నిత్యావసరం మనం వాడుకునే వస్తువుల ధరలు, సాధారణ ఉత్పత్తులన్నీ ఉన్నాయి. సవరించిన ధరలు ఈ నెల ఇరవై రెండు నుంచి అయితే కనుక అమలు చేస్తామంటూ కంపెనీలు వెల్లడించాయి. ధరల వివరాలు వెల్లడించిన కంపెనీలో Procter and Gamble, P and G, Emami, H U L వంటి దిగ్గజ సంస్థలు కూడా ఉన్నాయి. పిఎన్జీ తన పోర్ట్ఫోలియోలోని Vicks Action five hundred advance ధరను అరవై తొమ్మిది రూపాయలు ఉండేది, ఇప్పుడు అరవై నాలుగు రూపాయలకైతే తగ్గించడం జరిగింది. ఇక Head and Shoulder Cool Menthol దీని ధరనైతే గతంలో మూడు వందల అరవై రూపాయలు ఉండేది, ఇప్పుడు మూడు వందల ఇరవై రూపాయలకి తగ్గించడం జరిగింది. And Head and Shoulder Smooth and Silky అయితే కనుక సెవెంటీ టూ ఎంఎల్ గతంలో ఎనభై తొమ్మిది రూపాయలు ఉండేది, ఇప్పుడు డెబ్బై తొమ్మిది రూపాయలు అయింది. ఇక Pantene shampoo hair fall control and Pantene deep repairing ఈ షాంపూ ధరను గతంలో నాలుగు వందల పది రూపాయలు ఉండేది, ఇప్పుడు మూడు వందల యాభై ఐదు రూపాయలకి అయితే తగ్గడం జరిగింది. ఇక ప్యాంపర్స్ అంటే డైపర్లు అవి కూడా ఇలాంటివి, జిల్లెట్ షేవింగ్ క్రీమ్ రెగ్యులర్ వీటిని నలభై ఐదు రూపాయల నుంచి నలభై రూపాయలు చేశారు. ఇక జిల్లెట్ షేవింగ్ క్రీమ్ బ్రష్ వచ్చి ఎనభై ఐదు రూపాయలు కాస్త డెబ్బై ఐదు రూపాయలకి అయింది. Oral B everyday tooth brush ధర ముప్పై ఐదు రూపాయల నుంచి ముప్పై రూపాయలకి తగ్గించడం జరిగింది. ఇక అలాగే మరో ఎఫ్ఎంజీ కంపెనీ ఎఫ్ఎంజీసీ కంపెనీ అయినటువంటి ఇమామి తన బోరో ప్లస్ యాంటీసెప్టిక్ క్రీమ్ సంబంధించి నూట అరవై ఐదు రూపాయలది నూట యాభై ఐదు రూపాయలకి, నవరత్న ఆయుర్వేద కూల్ ఆయిల్ నూట యాభై ఐదు రూపాయలు ఉండేది గతంలో, ఇప్పుడు నూట నలభై ఐదు రూపాయలకి ఇస్తున్నారు. ఇక Dermicool prickly heat powder menthol గతంలో ఉన్న ధర నూట యాభై తొమ్మిది, ఇప్పుడు పది రూపాయలు తగ్గి నూట నలభై తొమ్మిదికి. అదేవిధంగా Kesh King Gold ayurvedic oil అయితే గతంలో నూట తొంభై రూపాయలు, ఇప్పుడు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు. జెండు బామ్ ఇది ఎక్కువగా అందరూ కూడా కొంచెం వాడుతూ ఉంటారు కదా, ఇది గతంలో నూట అరవై ఐదు రూపాయలు ఉండేది, ఇప్పుడు నూట పద్దెనిమిది రూపాయలకి వస్తుంది. ఇక జెండు సోనా చండి చవన్ ప్లస్ ధరలను కూడా గతంలో మూడు వందల ఎనభై ఐదు రూపాయలు అయితే ఉండేది చవన్ ప్లస్, ఇప్పుడు మూడు వందల అరవై ఒక్క రూపాయకి అయితే ఇవ్వడం జరిగింది. ఇక సబ్బుల్లో Emami Boro Plus antiseptic moisturising sandal సోపులు అవి నాలుగు ఆరు గ్రాము ఆరు సబ్బుల ప్యాకేజ్ ఉంటుంది కదా, అవి మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు ఉండేది, ఇప్పుడు మూడు వందల నలభై రెండు రూపాయలకి రావడం జరుగుతుంది. ఇక డవ్ దిగ్గజ హెచ్యుఎల్ సంస్థ కూడా డవ్ హెయిర్ ఫాల్ షాంపూ గతంలో నాలుగు వందల తొంభై రూపాయలు ఉండేది, నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలకి వస్తుంది ఇప్పుడు. డవ్ సీరం బార్ వచ్చి గతంలో నలభై ఐదు రూపాయల నుంచి నలభై రూపాయలకు ఇప్పుడు తగ్గించడం జరిగింది. క్లినిక్ ప్లస్ షాంపూ మూడు వందల తొంభై మూడు రూపాయలు ఉండేది, ఇప్పుడైతే మూడు వందల నలభై రూపాయలకి వస్తుంది. సన్సిల్క్ షైన్ షాంపూ గతంలో నాలుగు వందల ముప్పై రూపాయలు ఉండేది, ఇప్పుడు మూడు వందల డెబ్బై రూపాయలకి వస్తుంది. ఇంకా లైఫ్ బాయ్ సబ్బు వచ్చేసి గతంలో అరవై ఎనిమిది రూపాయలు, ఇప్పుడైతే అరవై రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. లక్స్ గ్లో సోప్ వచ్చి గతంలో తొంభై ఆరు రూపాయలు, ఇప్పుడైతే ఎనభై ఐదు రూపాయలకి అయితే రావడం జరుగుతుంది. క్లోజప్ టూత్ పేస్ట్ నూట నలభై ఐదు రూపాయలు ఉండేది, ఇప్పుడు నూట ఇరవై తొమ్మిది రూపాయలకి అయితే తగ్గించడం జరిగింది. సో ఓవరాల్గా చూస్తే భారీ తేడా రాకపోయినా నెలవారీ సరుకుల్లో పది ఇరవై పది ఇరవై అరవై యాభై అలాగా కొంచెం కొంచెం వేరియేషన్ అయితే నిత్యావసర సరుకుల్లో రావడం జరుగుతుంది. ఇక అలాగే మెయిన్ ఇంకోటి ఏంటంటే కనుక ఈ బిగ్ బిలియన్ డేస్ వీటిల్లో టీవీలు గిట్రా ఇవన్నీ కూడా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కూడా చాలా రేట్లు తగ్గిపోయినాయి. అందులో భాగంగా ఈ మేరకు అన్ని రకాల టీవీల పైన కూడా జిఎస్టీలు తగ్గాయి కాబట్టి ఇక రెండు వేల ఐదు వందల నుంచి ఎనభై ఐదు వేల రూపాయల వరకు కూడా తగ్గింపు అయితే టీవీల మీద అమలు కానున్నాయి. దీనివల్ల వినియోగదారులకు పండగ సీజన్ల ఆఫర్లతో పాటు జిఎస్టీ తగ్గింపు ద్వారా కూడా మరింత తక్కువ ధరలో తమకు కావలసినవి కొనుక్కోవచ్చు. ఇక జిఎస్టీ ప్రారంభం తగ్గిన తర్వాత ఏంటంటే ముప్పై రెండు థర్టీ టూ ఇంచెస్ టీవీల కంటే కొంచెం ఎక్కువ పెద్ద టీవీలు కొనుక్కునే వారందరికీ కూడా గతంలో ఉన్న ఇరవై ఎనిమిది శాతం జిఎస్టీని ఇప్పుడు పద్దెనిమిది శాతానికి తగ్గించారు. ఇప్పుడు ఇప్పటికే ఎల్జీ, సోనీ, పానాసోనిక్ ఇలాంటి దిగ్గజ బ్రాండ్లు కూడా రేపటి నుంచి కొత్త రేట్లు అయితే అందుబాటులోకి తీసుకొస్తున్నారు, తగ్గించిన రేట్లు. ఇక చూసినట్లయితే సోనీ కంపెనీ బ్రావియా ఎక్కువ మంది కొంటుంటారు సోనీ కంపెనీ. ఇది బేసిక్ మోడల్స్ నుంచి ఐదు వేల రూపాయల నుంచి డెబ్బై ఒక్క వేల రూపాయల వరకు తగ్గిస్తుంది. అంటే మీరు మోడల్ పెరిగే కొద్దీ రేట్లు కూడా తగ్గుతూ ఉంటాయి. యాభై ఐదు inch fifty five inches T V పైన అయితే కనుక ముప్పై వేల వరకు డిస్కౌంట్ ఇస్తుంది. ఇక పెద్ద స్క్రీన్ కలిగిన టీవీలపై అయితే డెబ్బై వేల కంటే ఎక్కువ తగ్గింపు అయితే ప్రకటించింది. ఎల్జీ బ్రాండ్ సైతం అన్ని రకాల టీవీలపై రెండు వేల ఐదు వందల నుంచి ఎనభై ఆరు వేల రూపాయల వరకు కూడా తగ్గిస్తున్నామని చెప్పింది. పానాసోనిక్ కూడా ఎంఆర్పీపై మూడు వేల నుంచి ముప్పై రెండు వేల మధ్య రేట్లు అయితే తగ్గిస్తున్నారు. సో అన్నీ ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని కొనుక్కోవచ్చు. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.